సువర్ణ జ్యోతి న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం సువర్ణజ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు తెలుగు దినపత్రిక చరమని న్యూస్ ఛానల్ చూడండి చూపించండి సబ్స్క్రబ్ చేసి సపోర్ట్ మాకు అందించండి మా ఫోన్ మన ముద్దాపురం గ్రామంలో ఇంజనీరింగ్ చదువుతున్న చదువుతూ ఆ రోజు అనుమానాస్పదలో స్పదం అని చెప్పి మృతి చెందినటువంటి నాగహారిక కేసులో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తే దీని వెనుక కేసుని ముందుకు కదలనివ్వకుండా మూడు సంవత్సరాల పాటు ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అన్ని విధాలుగాను కూడా రాజకీయ ప్రలోభాలతో రాజకీయ అండదండలతో హారికకి న్యాయం చేయనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒకసారి మనం అన్నీ కూడా పరిశీలన చేస్తే కేసుకు సంబంధించినవి అనేక అనుమానాలు వాటికి సమాధానాలు కూడా ఇందులో ఉంటున్నాయి అలాగే కొన్ని ప్రశ్నలు కూడా వస్తున్నాయి ముఖ్యంగా ఆ రోజు నాగహారిక చనిపోయిందని చెప్పి చార్జర్ పేలిపోయి ఫైర్ అయ్యి చనిపోయిందని చెప్పేసి మొదటగా రిపోర్టు ప్రైమరీగా రిపోర్టు రాసుకోవడం జరిగింది దాన్ని వెంటనే ఆమెను స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సవతి తల్లి ఎవరైతే ఉన్నారో తీసుకెళ్ళి మళ్ళీ గంటలోనే మనకి వెనక్కి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఆ రోజు తల్లి ఎవరైతే సవతి తల్లి ఎవరైతే ఉన్నారో ముల్లపూడి రూపా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షురాలుగా ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి సో దానికి సంబంధించి ఆ రోజు పోలీసుల మీద ఏ విధంగా ఒత్తిడి చేశారు ఏ విధంగా పోలీసుల చేత చెప్పించారు అనే దానికి రెండు ఉదాహరణలు ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అప్పుడు ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో ఇందులో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది దాంట్లో ఎటువంటి ఫైండింగ్స్ లేవు కానీ అనుమానాస్పద కేసుగా దీన్ని రికార్డ్ చేస్తామని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆ రోజు అలాగే ఆ రోజు అక్కడ ఉన్నతాధికారులు కూడా అక్కడ పరిశీలించి ఇది షార్ట్ సర్క్యూట్ వలన చనిపోయిందని చెప్పేసి డిక్లేర్ చేసేసి ఇంక ఫర్దర్గా ఎటువంటి ఇన్వెస్టిగేషన్కి తావు లేకుండా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చి దానికి అక్కడ సమాధి కట్టేసినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్టు ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినప్పుడు అలాగే ఫైనల్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వండిస్తారు ఇటువంటి సంఘటనలో ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా స్కల్ ఫ్రాక్చర్ ఉందని ఇచ్చారు అయినప్పటికీ కూడా వాళ్ళు దాని మీద ఎటువంటి సందేహాలు కానీ ఎటువంటి లేకుండా ఆ కేసుని తొంగలోకి తొక్కే ప్రయత్నం చేశారనేది ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది అలాగే రెండు వేల ఇరవై మూడు మార్చ్ తొమ్మిదవ తేదీన ఫైనల్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది దాంట్లో క్లియర్గా స్కల్ ఫ్రాక్చర్ ఉంది అదేవిధంగా ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా ఉంది అని చెప్పేసి ఆ ఫైనల్ రిపోర్ట్లో వచ్చింది ఈ రెండు రిపోర్ట్లు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రిగా బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తి కారుమూరి నాగేశ్వరరావు ఈ ఎవరైతే ఈ సవతి ఉన్నారో ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షురా సో అంటే ఇక్కడ ఈ కేసులో ఎటువంటి ప్రలోభాలు గురి చేసి ఏ విధంగా పక్కదో పట్టించారనేది స్పష్టంగా తెలుస్తుంది దీని వెనుక కారుమూరి అన్ని విధాలుగాను కూడా ఈ కేసును ముందుకు సాగనవ్వకుండా అడుగు అడుగున అడ్డుకున్నటువంటి పరిస్థితి మూడు సంవత్సరాలు కూడా చూసాం ఎందుకంటే వారి తాతగారు గజ్రపు సత్యనారాయణ గారు కానీ పార్వతి గారు కానీ ఆ రోజు ఎక్కిన బొమ్మ ఎక్కినటువంటి తిరిగారు ప్రభుత్వ కార్యాలయం చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడా కూడా కనీసం న్యాయం చేయలేదు ఇంత స్పష్టమైనటువంటి పోస్ట్మార్టం రిపోర్ట్లో ఈ స్కల్ ఫ్రాక్చర్ ఉంది ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంది అని చెప్పి వచ్చిన తర్వాత కూడా కేసును ఆల్టర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కానీ అది కూడా చేయనివ్వకుండా అడ్డు తగిలి దీంట్లో ఏ విధంగా పెద్ద ఎత్తున ఇప్పుడు బయట మొత్తం నియోజకవర్గం అంతా కూడా మాట్లాడుకుంటుంది పెద్ద ఎత్తున ఈరోజు డబ్బులు చేతులు మారిన అనేది ఆ విధంగా చేసి ఈ కేసుని పూర్తిగా పక్కదో పట్టించే విధంగా ఉన్నతాధికారులు అప్పుడు ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద కానీ జిల్లా మంత్రిగా ఉండి పోలీస్ అధికారుల మీద కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టేషన్ అధికారుల మీద కానీ తీవ్రమైనటువంటి ఒత్తిడి తెచ్చి ఈరోజు దీన్ని పూర్తిగా పక్కదోవ పట్టించడానికి కారణమైనటువంటి వ్యక్తి కారుమూరి దీనికి ఆయన బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది మూడు సంవత్సరాలు వారి తల్లి తాతగారు అమ్మమ్మగారు పడినటువంటి మనోవేదన వాళ్ళ మావయ్య పిల్ల మావయ్య బలరాం పడినటువంటి మనో మనోవేదన వాళ్ళ కోర్టుల చుట్టూ తిరిగి అన్ని చోట్లకి న్యాయం కోసం తిరిగారు ఆ రోజు మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు తప్పనిసరిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని చెప్పాం దానికి అనుగుణంగా కోర్టులో కూడా దానికి మరలా రీఎంక్వైరీకి ఈరోజు దాన్ని ఆర్డర్లు తీసుకురావడం జరిగింది వారు దాని ప్రకారం ఇక్కడ పోలీసు వారికి కూడా పూర్తిగా స్పష్టమైనటువంటి సూచనలు చేసి దీంట్లో ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా రీఎంక్వైరీ చేయమనిస్తే ఈరోజు అనేకమైనటువంటి నిజాలు ఈరోజు రావడం జరిగింది అందులో రెండు పోస్ట్ మార్టం రిపోర్ట్లు రెండు రిపోర్ట్లలోనూ కూడా స్కల్ ఫ్రాక్చర్ అని ఉంటే అది పూర్తిగా నిర్లక్ష్యం చేశారంటే దానికి కారణం కేవలం దీని వెనక కథ నడిపింది సూత్రధారి కారుమూరి ఇక్కడ ఎవరిని కూడా టచ్ చేయకుండా ఆపాడంటే ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉందని చెప్పి వారిని ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా వారి మీద కనీసం ఎంక్వైరీ లేకుండా అర్ధాంతరంగా దీన్ని క్లోజ్ చేసి తొంగలోకి తొక్కినటువంటి పరిస్థితి ఉంది రెండు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మూడు సంవత్సరాలు కానీ కూడా ఒకటే సమాధానం చెప్పేవారు పోలీసులు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి ఈరోజు ఫోరెన్సిక్ రిపోర్ట్లో కూడా అటువంటి నిజాలే వచ్చినాయి ఫోరెన్సిక్స్ రిపోర్ట్లో స్పష్టంగా అది హత్య అని తేలింది సో ఆ విధంగా అంత దుర్మార్గమైనటువంటి పనులు చేస్తే దానికి వత్తాస పలికినటువంటి దుర్మార్గుడు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి కారుమూలి వీళ్ళ పార్టీ పైనుంచి కింద వరకు వీళ్ళ హత్యలు ఊనీకోర్లు ఈ విధంగా వాళ్ళ రాజకీయాలకు అనుగుణంగా అన్ని విధాలుగా కూడా అడ్డుకొని ఈ విధంగా ఒక పసి ప్రాణం రోజు ప్రాణాలు తీసినటువంటి దుర్మార్గుడు కారుమూరి వీళ్ళ భయం ఉంటే రాజకీయ పక్షంగా ఇటువంటి వాటిని వెనకేసుకురారు అని భయం ఉండే ఇటువంటి చేయరు వీళ్ళందరూ కూడా పథకం ప్రకారం చేసి ఆ అమ్మాయిని అత్యంతమైనటువంటి దారుణంగా ఈరోజు హత్య చేసినటువంటి పరిస్థితి మనకు తెలిసింది ఈరోజు దీని మీద మేము కూడా అధికారులను కోరుతాం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను దీని మీద పూర్తిగా విచారణ చేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు ఎస్పీ గారు కానీ ఇతర అధికారులు కానీ పూర్తిగా దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేసే విధంగా అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి డీజీపీ గారు హోమ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దీని మీద ఎవరు దీని వెనక ఉన్నారు కొట్టదారులు ఎవరున్నారు దీని వెనక ఉన్నటువంటి సూత్రదారులు ఎవరు అనేది కూడా వేలాల్సినటువంటి అవసరం ఉంది అప్పుడే ఆ పాపకి ఆత్మకు శాంతి చేకూరుతుంది ఎందుకంటే మూడు సంవత్సరాలుగా వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ కేసుని ఏ విధంగానూ కూడా ముందుకు రానివ్వకుండా అడుగడుగును అడ్డుపడి వేళ్ళని కోర్టుల చుట్టూ తిప్పి అన్ని రకాలుగాను కూడా హింసలు పెట్టినటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా చూడొచ్చు దీని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని అధికారులని ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారిని కూడా దీని మీద ఎంక్వైరీ చేసి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి దీని మీద ఎటువంటి ఎవరు వెనక్కున్నా దీని మీద చర్యలు ఇంకా తీసుకునే విధంగా కూడా ముందుకు వెళ్ళటం అదేవిధంగా వారికి నిజంగా దీని వెనుకున్నటువంటి వారికి ఎవరైతే ఈ హెత్తిక బాల్పడ్డారో వారికి కూడా కఠినమైనటువంటి అమలు అమలయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం